Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ జగన్ మోహన్ రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఎంత శాతం ఉన్నాయి? ఏ వంద శాతం, బి యాభై శాతం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఊహించని పరిణామాలు రాష్ట్ర రాజకీయాల్లో అనూహ్య మలుపు తిరిగే సంకేతాలు కనిపిస్తున్నాయి. క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉంటూ రాష్ట్ర సమస్యలపై నిత్యం గళమెత్తుతూ తనదైన విశ్లేషణతో అందరి దృష్టిని ఆకర్షించే మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ వైసీపీలో చేరబోతున్నారనే ఊహాగానాలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. మరీ ముఖ్యంగా జగన్ నుంచి పిలుపు వచ్చింది జనవరి ఒకటో తేదీన వైసీపీలోకి అంటూ స్వయంగా ఉండవల్లి వ్యాఖ్యానించినట్లుగా ప్రచారం జరుగుతుండగా ఈ చర్చకు మరింత బలం చేకూర్చింది. అయితే ఈ వార్తకు సంబంధించి అధికారికంగా ఎట్లాంటి ప్రకటన లేకపోవడం వలన ఇది నిజమేనా లేక రాజకీయ వర్గాల కల్పిత ప్రచారమా అనే ఉత్కంఠత నెలకొంది. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా, కాంగ్రెస్ పార్టీలో కే కీలక నాయకుడిగా ఉండవల్లి అరుణ్ కుమార్ రాష్ట్ర వ్యాప్తంగా సుపరిచితులు. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ విభజనను తీవ్రంగా వ్యతిరేకించడంలో, పోలవరం ప్రాజెక్టుకు ప్రత్యేక హోదా వంటి అంశాలపై సుదీర్ఘ పోరాటాన్ని కొనసాగించడంలో ఆయన పాత్ర కీలకం. రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ ఆయన చేసే ప్రతి వ్యాఖ్య, విశ్లేషణ ప్రజల్లోకి బలంగా వెళుతుంది. ప్రభుత్వ నిర్ణయాలను మెచ్చుకోవడంలోనూ కానీ, విమర్శించడంలో కానీ ఆయన ఏ పార్టీకి కొమ్ము కాయకుండా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారనే పేరుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైన తర్వాత ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరిగి పార్టీని బలోపేతం చేసే దిశగా వ్యూహాలు రచిస్తున్నారు. ఈ క్రమంలోనే వైఎస్ఆర్తో అనుబంధం ఉన్న సీనియర్ నాయకులను తిరిగి పార్టీలోకి ఆహ్వానించే ప్రయత్నాలు జరుగుతున్నట్లు సమాచారం. ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా ఆ కోవకే చెందుతారు. ఆయన వాగ్దాటి, రాష్ట్ర సమస్యలపై ఉన్న పట్టు, రాజకీయ విశ్లేషకుడిగా ఆయనకున్న గౌరవం వైసీపీకి ఉపకరిస్తుందనేది ఆ పార్టీ శ్రేణుల ఆలోచనగా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఉండవల్లి అరుణ్ కుమార్ జనవరి ఒకటవ తేదీన వైసీపీలో చేరడం నిజమైతే అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కీలక పరిణామంగా ఉండవచ్చు. కేవలం ఒక సీనియర్ నేత చేరికగానే కాకుండా పార్టీకి ఓ మేధోపరమైన, చట్టబద్ధమైన బలం చేకూరుతుంది. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు, రాజధాని వ్యవహారం వంటి క్లిష్టమైన అంశాల్లో ఉండవల్లి అనుభవం, న్యాయపరమైన పరిజ్ఞానం పార్టీకి అండగా నిలవవచ్చు. ప్రతిపక్షంపై విమర్శల ధాటికి ప్రభుత్వ వాదనలను బలంగా వినిపించడానికి ఆయన గళం ఉపయోగపడుతుంది. మరోవైపు ఉండవల్లి లాంటి నిష్పక్షపాత నేత రాజకీయాల్లోకి తిరిగి వస్తే ప్రజల్లో ఆసక్తి పెరుగుతుంది. అయితే ఆయన ఏ హోదా ఆశిస్తున్నారు? వైసీపీలో చేరిక తర్వాత ఆయన స్వేచ్ఛా స్ఫూర్తి ఎంతవరకు కొనసాగుతుంది? కేవలం ఎన్నికల ముందు పార్టీకి మేధోబలాన్ని ఇచ్చే వ్యూహమా అనే ప్రశ్నలు కూడా లేవనెత్తుతున్నాయి. మొత్తంగా ఈ కొత్త సంవత్సరం ప్రారంభం రోజున ఉండవల్లి అరుణ్ కుమార్ వైసీపీలో చేరిక అనేది ఒక సంచలనాత్మక పరిణామంగా మార్చి మారే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయ ప పటంపై ఎట్లాంటి ప్రభావం చూపుతుందో, జనవరి ఒకటో తేదీన ఆయన ఎట్లాంటి ప్రకటన చేస్తారో అన్నది ఇటు రాజకీయ వర్గాలకు అటు ప్రజలకు ఆసక్తికరంగా మారింది. ఈ ఊహాగానాలు నిజమైతే తూర్పుగోదావరి రాజకీయాలు కూడా వేడెక్కడం ఖాయం. కొత్త పార్టీ కొత్త ఏడాది కొత్త రాజకీయ సమీకరణాలకు దారితీస్తుందేమో చూడాలి.